ఈ యొక్క రాజకీయ పార్టీలు అధికారంలోకి రాకముందు అధికారంలోకి రావడం కోసం అయితే వివిధ రకాలైన హామీలు మరియు ప్రజలకు ఇచ్చి మభ్యపెడుతూ ఉంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఆ యొక్క అధికారాలను నెరవేర్చాలని అడిగి ధర్నాలు చేస్తే మాత్రం ఆ పోలీసులతో వాళ్ళ యొక్క అధికార బలంతో అయితే జైల్లో పెట్టి కేసులు పాలు చేస్తారు. రీసెంట్గా మనందరికీ తెలుసు కదా, అధికారంలోకి రాకముందు టీఎస్పీఎస్సీ టీఎస్పీఎస్సీకి సంబంధించిన ఇష్యూ కానీ, అటు పోలీస్ రిక్రూట్మెంట్లో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల కానిస్టేబుల్ అభ్యర్థులకు జరుగుతున్న న్యాయాలు కానీ మేము వస్తే సమూలంగా వాటిని నిర్మూలించి అందరికీ న్యాయమైన ఫలితాలు అందిస్తామని అయితే cm revanth reddy మరియు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రముఖ అయిన ఈ రోజు ఉన్న ప్రముఖ మంత్రులు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఈ యొక్క హామీలను పక్కకు నెట్టి వాళ్ళు కూడా కేసీఆర్ బాటలో నడుస్తున్నారని మనకు అర్థమవుతుంది. ఇందులో భాగంగా మనకు అర్థమైంది ఏంటంటే, మనందరికీ తెలుసు కదా, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేస్తా అని చెప్పేసి cm revanth reddy అంటే, కాకపోతే ఆ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయకుండా ఆ యొక్క నష్టాన్ని కానిస్టేబుల్ అభ్యర్థులు నష్టాలను నిర్మూలించకుండా అదేవిధంగా అయితే వాళ్ళు రిక్రూట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మనందరికీ తెలుసు కదా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సంవత్సరం లోపల దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానైతే cm revanth reddy తన యొక్క మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. కాకపోతే ఇప్పటివరకైతే ఒక్క ఒక్క నోటిఫికేషన్ కూడా ఇచ్చింది లేదు. కాకపోతే ప్రభుత్వ వర్గాలు మరి cm revanth reddy ఏం చెప్తున్నారు, ప్రతి ఒక్క బహిరంగ సభలో మేము ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పేసి అయితే అంటున్నారు. అరే బాబు, నువ్వు వచ్చి దాదాపు మూడు నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక్క ఎగ్జామ్ కండక్ట్ చేయలేదు. టీఎస్పీఎస్సీ చైర్మన్ నియమించింది మొన్నే, కాకపోతే ఇప్పుడే నువ్వు మూడు లక్షల మూడు ముప్పై వేల ఉద్యోగాలు ఎలా భర్తీ చేశామని అయితే చాలామంది నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. అలాగే గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన టీఎస్పీఎస్సీ ఇప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్గా నియమించిన మహేందర్ రెడ్డిని కూడా అప్పుడు డీజీపీగా కేసీఆర్ ప్రభుత్వంలో డీజీపీగా పనిచేసిన మహేందర్ రెడ్డిని ఒక కేసీఆర్ బంటిని తీసుకొచ్చి టీఎస్పీఎస్సీలో పెట్టడం కూడా ఒక పెద్ద తప్పిదంగా చాలామంది భావిస్తున్నారు. ఏదేమైనా కానీ cm revanth reddy నిర్ణయాలు అనేవి చాలా విమర్శనాత్మక ధోరణిలో వెళ్తున్నాయి. ఎందుకంటే మీరు వచ్చింది నిరుద్యోగుల వల్ల, నిరుద్యోగులకు సంబంధించిన నిరుద్యోగులకు సంబంధించిన విషయాల పట్ల మీరు సరైన సానుకూల దృక్పథాలు సరైన సానుకూల దృక్పథాలను మీరు కనుక తీసుకోకపోతే, సరైన నిర్ణయాలు మీరు తీసుకోకపోతే భవిష్యత్తులో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి కేసీఆర్కి పట్టిన గతి మీకు పడుతుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, కేసీఆర్ దాదాపు నూట ఎనిమిది మంది ఎమ్మెల్యేలను అటు ఎంఐఎంతో కలిపి నూట ఎనిమిది మంది ఎమ్మెల్యేలను లాక్కున్నా కానీ ఆయనకి దాదాపు అంత బలం ఉన్న కేసీఆర్ని ఓడించారు. మీరు ఈ యొక్క నిరుద్యోగుల ప్రభుత్వంతో అధికారంలోకి వచ్చారు. మీరు కూడా ఇలాంటి నిర్ణయాలు తీస్ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మీకు కూడా అలాంటి గతి పట్టిద్దని అయితే చాలామంది అంటున్నారు. ఏదేమైనా కానీ ashok sir దీక్ష చేస్తుండే, ashok sir దీక్ష చేయకుండా వాళ్ళ ఇంటికి ఎవరిని వెళ్ళకుండా మీడియా వాళ్ళని వెళ్ళనీయకుండా అయితే తీవ్రంగా ఆయన అయితే ఇబ్బంది పెడుతున్నారు. ఆయన మనందరికీ తెలుసు, అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఆయన ఎన్నో కేసులు పెట్టి వేధించింది, దాదాపు పద్నాలుగు కేసులు పెట్టి వేధించింది. మళ్ళీ ఇప్పుడు cm revanth reddy వచ్చి ఆయన జైలుకి తీసుకోవడం అనేది ఒక చాలా పెద్ద విషయం అనేది మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ నిరుద్యోగుల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం ఇప్పటికైనా మానుకోవాలి. తెలంగాణ వచ్చింది నీళ్లు నిధులు నియోజక నీళ్లు నిధులు నియామకాలన్న ప్రాతిపదికమైన తెలంగాణ వచ్చింది. అలాంటి తెలంగాణలో కేసీఆర్ అట్లా నియామకాల్లో తెలంగాణ యువతకు తీవ్రమైన అన్యాయం చేసిండు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మంచిగా చేస్తుందంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలాగే చేస్తుందని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ నిరుద్యోగులకి సరైన న్యాయం కలగాలని మనం కూడా కోరుకుందాం. ఈ యొక్క అంశంపై మీ యొక్క అభిప్రాయం.